హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ అటు వెజ్ని ఇటు నాన్ వెజ్ని కవర్ చేస్తూ ఒకటే కర్రీ వండుకోవచ్చండి. అది కూడా తోటకూర రొయ్యలు ఫ్రై. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. అయితే ఈ ఫ్రై నేను ఏ విధంగా చేశానా ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, చేయండి. ముందుగా స్టవ్ పై ఒక కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకోండి. కళాయి వేడైన తర్వాత దీనిలో నూనెను వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత దీనిలో ఒక స్పూను జీలకర్రను యాడ్ చేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక పది నుంచి పదకొండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే ఐదు ఎండుమిర్చిని ఇలా చినుపుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి. ఖచ్చితంగా వేగి తీరాలి. కాసేపటికి ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా వేగుతాయండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా వేగాయి అన్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోండి. మ్యాక్సిమం ఈ ఫ్రైకి చిన్న రొయ్యలు అయితేనే బాగుంటుందండి, కాబట్టి చిన్న రొయ్యల్ని తీసుకొని వేసుకోండి. రొయ్యలు వేసిన తర్వాత రొయ్యల్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలన్నీ కూడా నూనెలో వేగేంత వరకు ఈ రొయ్యల్ని మనం వేయించుకోవాలి. కాసేపటికి ఈ విధంగా కొంచెం నీరు అనేది ఎగిరిపోయి కొంచెం నూనె అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజ్లోనే ఇప్పుడు మనం కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు పసుపు వేసి ఈ నూనెతో పాటు ఈ రొయ్యలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా రొయ్యలు ఈ విధంగా వేగాయి అన్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. నేను ఒక నాలుగు తోటకూర కట్టలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తోటకూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత దీనిపై ఒక మూత పెట్టి సిమ్లోని ఒక పది నిమిషాలు దీన్ని వేగనివ్వాలండి. మూత పెట్టుకోవడం వల్ల తోటకూర అనేది బాగా మగ్గుతుందండి. పది నిమిషాల తర్వాత దీనిపై ఉన్న మూతను తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా వేగుతున్న దానిలోనే మనం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఉప్పు రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా కారాన్ని కూడా ఎవరి స్పైసీనెస్కి తగ్గట్టుగా వాళ్ళు కారం కూడా యాడ్ చేసుకోండి. కానీ ఈ ఫ్రై కూరలో కారం అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి కారాన్ని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత దీని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని సిమ్లోనే ఈ కూరంతా మగ్గిపోయి నూనెంతా పైకి తేలేంత వరకు దీన్ని వేగనివ్వాలండి. ఇది ఎంత వేగితే అంత రుచి అని గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లోనే వదిలేస్తే చక్కగా కూర అనేది బాగా వేగిపోతుందండి. కాబట్టి పది నిమిషాలు దీనిపై మూత పెట్టి వేయించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా నూనె పైకి తేలి కనబడుతుంది. ఇప్పుడు దీన్ని అంతటిని కలుపుకోవాలి. ఈ కూర అయిపోయిందని మనకి ఎలా తెలుస్తుందంటే మొత్తం కూరలో నుంచి నూనె అనేది బయటికి తేలిపోతుందండి.
ఇలా ఫ్రై నుంచి నూనె అనేది పైకి తేలింది అంటే ఆ ఫ్రై కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. ఈ చల్లారిన కూరని మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటేనే దీని టేస్ట్ అనేది మనకు తెలుస్తుందండి. నిజంగా చెప్తున్నాను, చల్లగా అయిన తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే అమృతంలా ఉంటుందండి. అయితే ఈ ఫ్రై కర్రీ నేను సింపుల్గా చేసి చూపించానండి. ఈ ఫ్రై కర్రీ నాలాగే ఎంతమంది వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను వండే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.